పదో అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా దేశవ్యాప్తంగా యోగా కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ప్రధాని నరేంద్ర మోదీతో సహా కేంద్ర మంత్రులు, ముఖ్యమంత్రులు, ఎంపీలు యోగా డేలో పాల్గొని ఆసనాలు వేశారు. వర్షం వల్ల శ్రీనగర్లో మోదీ పాల్గొన్న యోగా కార్యక్రమం ఆలస్యమైంది.
దేశవ్యాప్తంగా 10వ అంతర్జాతీయ యోగా దినోత్సవం ఘనంగా జరిగింది. ఢిల్లీలో యోగా వేడుకలో పాల్గొన్న రాష్ట్రపతి ద్రౌపది ముర్ము యోగా మానవాళికి భారత్ ఇచ్చిన అద్వితీయ బహుమతని పేర్కొన్నారు. జీవనశైలి సంబంధిత సమస్యలు పెరుగుతున్న వేళ యోగా డే చాలా కీలకంగా మారిందన్నారు. ద్రౌపది ముర్ము యోగాసనాలు వేసిన ఫోటోలను రాష్ట్రపతి భవన్ షేర్ చేసింది. యోగా వల్ల కొత్త ఆర్థిక వ్యవస్థ రూపుదిద్దుకుందని ప్రధాని నరేంద్ర మోదీ వివరించారు. శ్రీనగర్లోని దాల్ సరస్సు ఒడ్డునున్న షేర్-ఏ కాశ్మీర్ అంతర్జాతీయ సమావేశ కేంద్రం వద్ద నిర్వహించిన యోగా కార్యక్రమంలో మోదీ పాల్గొన్నారు. వేలాది మంది ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. ఈ సందర్భంగా ప్రసంగించిన మోదీ విదేశాల్లో యోగా చేసేవారి సంఖ్య క్రమంగా పెరుగుతోందన్నారు. ఒక్క జర్మనీలోనే నిత్యం కోటి మందికి పైగా యోగా చేస్తున్నారని వివరించారు. యోగా నేర్చేందుకు వందల సంఖ్యలో సంస్థలు వెలిశాయన్నారు. యోగా నేర్పే మహిళకు పద్మశ్రీ దక్కిందన్న మోదీ భారత్లోని అనేక వర్సిటీలు యోగా కోర్సులు ప్రారంభించాయన్నారు. కోట్ల మందికి యోగా అనేది దైనందిన కార్యక్రమమైందని వివరించారు. ధ్యానంతో ఏకాగ్రత, యోగాతో అపార శక్తి కలుగుతాయన్నారు.
बीते 10 वर्षों में योग का ये जो विस्तार हुआ है, उससे योग से जुड़ी धारणाएं बदली हैं। योग अब सीमित दायरे से बाहर निकल रहा है। आज दुनिया एक नई योग इकोनॉमी को आगे बढ़ने में देख रही है। आप देखिए, भारत में ऋषिकेश, काशी से लेकर केरला तक योग टूरिज्म का नया ट्रेंड देखने को मिल रहा है। दुनिया भर से टूरिस्ट इसलिए भारत आ रहे हैं क्योंकि उन्हें भारत में ऑथेंटिक योग सीखना है। आज योग रिट्रीट बन रहे हैं, योगा रिसोर्ट बन रहे हैं। एयरपोर्ट में, होटल्स में योग के लिए डेडिकेटेड फैसिलिटीज बनाई जा रही है। मार्केट में योग के लिए डिजाइन परिधान, एपरल्स, इक्विपमेंट आ रहे हैं। लोग अब अपनी फिटनेस के लिए पर्सनल योग ट्रेनर्स भी रख रहे हैं। कंपनियां भी एम्प्लॉय वेलनेस इनिशिएटिव के तौर पर योग और माइंडफुलनेस प्रोग्राम शुरू कर रही है।
इन सब ने युवाओं के लिए नए अवसर बनाए हैं, युवाओं के लिए रोजगार के मौके बनाए हैं।
పదో అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా దేశవ్యాప్తంగా యోగా కార్యక్రమాలు నిర్వహించారు. ఢిల్లీలో కేంద్ర మంత్రులు బిఎల్ వర్మ, హెచ్డి కుమారస్వామి, కిరణ్ రిజిజు, రాజ్నాథ్ సింగ్, అశ్విని వైష్ణవ్, గజేంద్ర సింగ్ షెకావత్, జైశంకర్ తదితరులు యోగాసనాలు వేశారు. రాజస్థాన్లో సీఎం భజన్లాల్ శర్మతో పాటు మంత్రులు యోగా చేశారు. గుజరాత్లోని నాడాబెట్లో సీఎం భూపేంద్ర పటేల్ బీఎస్ఎఫ్ జవాన్లతో కలిసి యోగాసనాలు వేశారు. హిసార్లో హర్యానా సీఎం నయాబ్ సింగ్ సైని, లక్నవూలో యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్, మహారాష్ట్రలో సీఎం ఏక్నాథ్ షిండే యోగా దినోత్సవంలో పాల్గొన్నారు. ఉత్తరాఖండ్ పార్వతీ సరోవర్లో సీఎం పుష్కర్ సింగ్ ధామి స్థానికులు, పర్యాటకులతో యోగా చేశారు. ఉత్తరాఖండ్లోని హరిద్వార్లో యోగా గురు రామ్దేవ్ బాబా, ఆచార్య బాలకృష్ణతో కలిసి యోగాసనాలు వేశారు.